Hello guys, welcome to our channel Harini Reddy Vlogs.
తీస్తున్నా తీస్తున్నా తీస్తున్నా, పద పద పద.
It's me Harini Nellore.
లాస్ట్లో తీసుకుందాం లేప్ప.
ఫైనల్లీ మా జెషి ఐరా బర్త్డే అనమాట.
పద బాబాయ్.
ఈ వ్లాగ్లో అయితే మీకు బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయని ఈ వీడియోలో మీకు చూపించిస్తాను, చూసేసేయండి.
లాస్ట్లో దిగి.
మేమైతే ఇక్కడికి తొందరగానే వచ్చామన్నమాట. డెకరేషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా అలాగే మ్యాజిక్ షో కూడా చేస్తున్నారు ఇక్కడ. ఆ వ్లాగ్ అయితే మీకు నెక్స్ట్ అయితే వచ్చేస్తుంది. మేము బర్త్డే సెలబ్రేషన్స్ చేసే దగ్గర అయితే శివాజీ స్టాచ్యూ కూడా ఉంది. ఇక్కడ చుట్టూ మా జెషి ఐరా ఫొటోస్ అయితే పెట్టేశాము ఇలాగా. ఇప్పుడిప్పుడే అందరు వస్తూ ఉన్నారు. ఇక్కడ డెకరేషన్ అయితే ఇంకా జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ శివాజీ స్టాచ్యూ దగ్గర ఫొటోస్ పెట్టామని చెప్పాం కదా, ఇవే అన్నమాట.
అక్కడి నుంచి దగ్గరగా దగ్గరగా నీ చాలు.
మేము పాపకైతే మంత్లీ ఫొటోస్ అయితే తీసాం కదా, ఆ ఫొటోస్ ఇలా చేపించి ఇక్కడైతే పెట్టాము.
వీడియో తీస్తాండి, అటు ఇటు కదులుతావు మాయి.
ఒక్కొక్క మంత్ ఒక్కొక్క థీమ్తో అయితే చేసాము. ఇంతకీ నేను ఎలా రెడీ అయ్యాను అనేది చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తాను. అవుట్ఫిట్ పిక్ అయితే నేను లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను. మా పాపనైతే మేము ఇలా రెడీ చేసామన్నమాట. అక్కడ సాంగ్స్ పెడుతూ ఉంటే ఇక్కడ డ్యాన్స్ చేస్తూ ఉంది.
Jashvi, Jashvi, dance. Hey, dance, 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 dance.
పాప డ్రెస్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఈ డ్రెస్ అయితే మేము బెంగళూరులో అయితే చేయించామన్నమాట. మా ఇంటి రాయల్ ఎంట్రీ అయితే ఇలా ఉంది. అలాగే ఇక్కడ ఫోటోషూట్ కూడా జరుగుతుందన్నమాట వాళ్ళకి.
అమ్మనైతా అయ్యనైతా జొలబడుతా, అవ్వనైతా బువ్వ పెడతా, దువ్వనైతా జడనల్లుతా.
నాకు ఏడుపు వస్తుంది.
ఉన్నానంటే ఉన్నానంటూ ఏకాకి మా.
చిన్నారి తల్లి, చిన్నారి తల్లి, నా నింగి జాబిలి.
కేక్ కటింగ్కి వెళ్ళే ముందు మెజిషియన్ అయితే మ్యాజిక్ చేసి చూపిస్తాము వాళ్ళ ముగ్గురికి అని చెప్పారు. నీలాభిషేకం అయితే చేస్తాము అని చెప్పారనమాట.
దిగి వచ్చింది దేవకన్య,
ఫుల్ టెన్షన్ అయిపోయింది, ఎక్కడ నీళ్ళు పోసేస్తారా, అంత మేకప్ వేసుకొని అంత రెడీ అయ్యారు కదా, ఇంకా ఫుల్ భయం వేసింది అనమాట.
మేఘాల పల్లకీలోన దిగి వచ్చింది దేవకన్య, విలవిల మెరిసిన శశికళ,
ఇంకా లాస్ట్కి చూస్తే ఏమైందో చూడండి. పాప కూడా చూడండి ఎలా చూస్తుందో.
చినుకుల కురిసిన హరివిల్ల, గుడిలో దివ్వెల, గుండెలో మువ్వల, ఎగిరే గువ్వల,
మరి ఇప్పుడు నీళ్ళాభిషేకం జరుగుతుంది. మరి నీళ్ళాభిషేకం జరిగేటప్పుడు మాత్రం గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. Thank you.
అలవానల అందాల మందార కొమ్మ, ఓయ్, అల్లారు ముద్దైన బొమ్మ.
Thank you sir.
నీలాభిషేకం అయితే లాస్ట్కి మళ్ళీ పూల అభిషేకం అయిందనమాట.
Thank you madam.
ఇంకా ఫైనల్గా వీళ్ళతో కూడా మ్యాజిక్ అయిపోయింది.
మరి వెంటనే మరి కేక్ కటింగ్ స్టార్ట్ అవుతుంది.
ఇంకా కేక్ కటింగ్ అయితే వెళ్ళిపోతున్నాం. కేక్ కటింగ్ కోసమని పిల్లలమందరం స్టేజ్ మైక్ అయితే వెళ్ళామన్నమాట.
ఊపిరికి స్వరములు కూర్చే గానమది.
హలో, అందరూ గట్టిగా క్లాప్స్ అండి ఒకసారి. పిల్లలు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the sun tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the sun tonight.
రే కొట్ట మూతి బయలిపోద్ది. ఇంజిన్లో నీళ్ళు పోసిందిరా. ఇంజిన్లో నీళ్ళు పోస్తే ఇంజనీర్ అవుతాడా?
ఈ వీడియో కనుక మీరు 500 లైక్స్ ఇచ్చేస్తే next video magic show video అయితే పెట్టేస్తాం. ఫుల్ ఎంటర్టైన్ అవ్వచ్చు. చాలా కామెడీగా అయితే వచ్చిందనమాట. ఇంకా ఫైనల్గా ఇంటికి వెళ్ళేటప్పుడు జస్వి ఐరా అయితే మాకు సెండ్ ఆఫ్ ఇచ్చింది సైకిల్లో వచ్చి మరి. ఇంకా మీకైతే కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. ఇవే అనమాట నేను తీసుకున్న ఫొటోస్, ఇంకా అందరికీ తీసిన ఫొటోస్.
ఫైనల్గా మా పాపకు కూడా 1 ఇయర్ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయి అనమాట. ఎట్లా గడిచినాయో ఈ 12 మంత్స్ అస్సలు అర్థం కాలేదు. మొన్న కాక పుట్టినట్టు ఇప్పుడే చూడండి ఫస్ట్ ఇయర్ బర్త్డే అయిపోయింది. అంతే guys, please do like, share and subscribe to Harini Reddy vlogs and don't forget to hit the bell icon and 500 likes మాత్రం మర్చిపోకండి.